తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద మంగళవారం హెల్ప్ ఆఫ్ గాడ్ అనే ట్రస్ట్ ద్వారా 180 మంది చిన్నప్పుడు నుండి కలిసి చదువుకున్న స్నేహితులు కలిసి ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలని సంకల్పంతో ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టిన అన్నం ఎప్పటికీ వృధా కాదు అని మా ప్రాణ స్నేహితులందరికీ కలిసి నెల నెల కొంత అమౌంట్ వేసుకుని ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం జరుగుతుందని, పేదవారికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగిందని, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో మండలాల్లో కూడా ప్రతి నెల మా స్నేహితుల ద్వారా సహాయం చేయడం జరుగుతుందని, అదేవిధంగా ఈరోజు గోకవరం ప్రభుత్వ ఆసుపత్రిలో 120 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామని హెల్ప్ ఆఫ్ గాడ్ ట్రస్ట్ ద్వారా సభ్యురాలు వీడియోతో మాట్లాడాలి. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ వైద్యురాలు డాక్టర్ వనజ కుమారి మాకు సహకరించారని అన్నారు.
ఫౌండర్ మీరేనండి?
మా ట్రస్ట్ పేరు హెల్ప్ ఆఫ్ గాడ్. మేము ఇంచుమించు 180 మంది కలిసి కేవలం స్నేహితులు, మేమందరం కూడా చిన్నప్పటి నుంచి చదువుకున్న స్నేహితులు, మధ్యలో పరిచయమైన స్నేహితులు అందరం కలిపి నెలకు కొంత అమౌంట్ వేసుకొని ఇలాగా పేద ప్రజలకి ఫుడ్ పెట్టడం, లేకపోతే మంచం మీద ఉన్న పేషెంట్ కి 1 మంత్ రేషన్ ఇవ్వడం మేము చేస్తున్న ఒక పని. ఇంచుమించు మేము ఈ వర్క్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయ్యింది. 1.5 ఇయర్ నుంచి గోకవరం అనే కాదు, చాలా ప్రాంతాలకి, కరీంనగర్, అడ్డతీగల, రంపచోడవరం, ఇంకా కువైట్ దగ్గర నుంచి కూడా ఈ స్పాన్సర్స్ ఉన్నారు మాకు. ఇలా మా స్నేహితులు అందరం కలిపి ఈ వర్క్ చేస్తున్నాం. ఈ రోజు ఈ గోకవరంలో గవర్నమెంట్ హాస్పిటల్ ని సెలెక్ట్ చేసుకొని మేడం ద్వారా ఈ వర్క్ చేయడానికి మాకు దేవుడు కూడా ఎంతో కృపనిచ్చాడు. Cancer patients, liver patients, paralysis patients ఉంటారు. వాళ్ళకి 1 మంత్ సరిపడా రేషన్ ఇస్తాం. అంటే rice packet to shampoo packet వరకు మొత్తం ఇంచుమించు ఒక 5,000 6,000 అమౌంట్ ఖర్చు పెట్టి వాళ్ళకి ఇస్తాం. నెలకి 6 కుటుంబాలకి మేము సపోర్ట్ చేస్తా ఉంటాం. ఇది బయట నుంచి ఎవరు మాకు ఫండ్స్ ఇవ్వట్లేదు, లేకపోతే ఎవరు సపోర్ట్ లేదు. కేవలం కేవలం అందరూ మిడిల్ క్లాస్ ఫ్రెండ్స్ అన్నమాట. అందరూ మధ్య తరగతి కుటుంబాల్లో మేము ఉంటూ ఆ మంత్ కు 200 లేకపోతే 500 వేసుకుని చేస్తున్న వర్క్ ఇది. ఎప్పుడు ఈ జీవితం ఆగిపోతుందో మనకు తెలియదు అనే ఒక ఆలోచన వచ్చింది. ఆగిపోయే లోపు మంచి పని చేసి ఈ జీవితానికి క్లోజ్ చేయాలి అనే ఒక సంకల్పం మా స్నేహితుల్లో మొదలైంది. అలా చేస్తున్నప్పుడు చాలా మంది, ఫస్ట్ మేము ఒక 25 మందిగా స్టార్ట్ అయ్యాం ఈ ప్రోగ్రామ్ లో. ఈ రోజు 180 మెంబర్స్ గా ఉన్నాం అన్నమాట. సపోర్టర్స్ కావాలి, చాలా మంది సపోర్టర్స్ కోసం ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే నీడున్న ప్రజలు చాలా మంది ఉన్నారు, మనకి తెలియటం లేదు. మనకి మనము మనము మనకు అనుకుంటున్నాం తప్ప మన వెనకాల చాలా మంది నీడ్ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి మేము సపోర్ట్ చేయాలంటే ఒక స్ట్రాంగ్ సపోర్టర్స్ కోసం కూడా ఎదురు చూస్తున్నాం.
దానికి మీ ద్వారా మాకు ఏమైనా సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కుటుంబాలకి మేము సపోర్ట్ చేస్తాం సార్. 6 కుటుంబాలకి, 6 లేదా 7 కుటుంబాలకి. ఫస్ట్ టైం ఇలా హాస్పిటల్ వరకు ఇలా ఫస్ట్ టైం స్టార్ట్ చేసాం అనమాట. మేము కొనసాగిస్తాం సార్. అది గోకవరం కన్ఫర్మ్ అని నేను చెప్పను. ఇంచుమించు మేము ఎక్కడి నుంచి అయితే మా సపోర్టర్స్ ఉన్నారో ప్రతి చోటకి కూడా మేము వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాం అనమాట.
అందరికీ నమస్కారం అండి. ఈ హెల్ప్ పరిచర్య కేవలం చాలా కుటుంబాలకి వెళ్ళి చేస్తున్నామండి. ఇంకో విషయం ఏంటంటే, మా ఇంకా ఏమైనా అనాథ చనిపోతే మనం తీసుకెళ్ళాలని ఒక అంబులెన్స్ ఉంటే తీసుకెళ్ళి చేయాలి అని ఆశ కూడా మాకు ఉందండి. ఇంకా ఎవరైనా ఇంకా ఈ ప్రతి ఒక్క మాకు సపోర్టర్స్ ఏకంగా 170 మంది చేస్తున్న పరిచర్య అనేది ఇది కేవలం ప్రతి అడ్డతీగల, రంపచోడవరం, రాజమండ్రి, వైజాగ్, ఇలా ఖమ్మం, విజయవాడ మా ఫ్రెండ్స్ దగ్గర అంతా చేస్తున్న వర్క్ అనేది దాదాపుగా సంవత్సరం బట్టి చేస్తున్న వర్క్. సంవత్సరం మేము జూన్ మొదలుపెట్టి జూన్ వరకు ఇంచుమించు 50 కుటుంబ సపోర్ట్ చేస్తామండి. ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ ఇప్పుడు నెల సపోర్ట్ మాకు కావాల్సిందిగా కోరుకుంటూ ఈ మాటలు మేము ముగిస్తున్నాం.